బియ్యం సంబరం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పంపిణీ. ఉదయం నుంచే బారులు తీరిన లబ్ధిదారులు. తొలి రోజు బియ్యం తీసుకున్న ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల మంది. పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల బియ్యం అందజేత. పలు చోట్ల పాల్గొన్న ప్రజాప్రతినిధులు. రేషన్ షాపులకు చేరిన లక్ష టన్నుల బియ్యం. మరో రెండు రోజుల్లో మిగిలిన బియ్యం సరఫరా.
మొత్తం మీద రేషన్ కార్డులు ఇస్తే బాగుండేది, సన్న బియ్యం ఇచ్చిర్రు, రేషన్ కార్డులు ఇస్తే బాగుండేది.
ఉమ్, రేషన్
అయితే సన్న బియ్యానికి సంబంధించి ఇచ్చుడు కంటే మంత్రుల సోకులు పడడం ఎక్కువైతుంది.
ఎక్కువ ఉంది.
సన్న బియ్యం ఇచ్చుడేమో కానీ సన్న బియ్యం ఇవ్వడానికి వేసేటువంటి హంగామా ఆర్భాటాలు, వీళ్ళు పోవుడు వచ్చుడు చూపిస్తా మీకు ఒకసారి. వాట్సాప్ ఆన్ చేయనా నేను? ఇదేనా? కాదు కాదు, ఒక నిమిషం. ఇగో ఒకసారి చూడండి. నిన్న నిన్న యాదగిరిగుట్టలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెలికాప్టర్లో వచ్చిండు. యాదగిరిగుట్టకు హైదరాబాద్కు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
వంద
కరెక్ట్ అలా డ్రైవరు ఫోర్త్ గేర్ వేసి ఎక్సలేటర్ గట్టిగా ఇస్తే హైదరాబాద్ నుంచి వెళ్ళి గుట్టలు ఆగుతుంది కారు అనే కాన్వాయ్.
కారు
అట్లాంటిది నాలుగు ఐదు లక్షల ఖర్చు పెట్టి ఒక హెలికాప్టర్లో గుట్టకొచ్చి సన్న బియ్యం పథకం ప్రారంభించాల్సిన అవసరం ఏమున్నది? ఇంకొకటి ఇదే కాదు, మొన్న నల్గొండ లేదా హుజూర్ నగర్ సంబంధించి దీనిపై ఇది ఇగో హుజూర్ నగర్ సంబంధించి కూడా ఇగో ఇది హుజూర్ నగర్ది. ఇంతకుముందు చూసిందేమో యాదగిరిగుట్టలో నిన్న ప్రోగ్రాం, రైట్. ఇది నల్గొండకి సంబంధించి. అయితే ఒక్కసారి హెలికాప్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చిపోతే నాలుగైదు లక్షలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
అయితే ఒక ఊరికి వచ్చి ఆ ఊరు నుంచి వెళ్ళి మళ్ళీ ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉన్న ఊరు కూడా మళ్ళీ హెలికాప్టర్ లేచి మళ్ళీ ఆ ఊరికి దిగిందట.
ఆడికి
అంటే ఈ సొమ్ము ఎక్కడిది మరి? వెంకరెడ్డి మినిస్టర్ వెంకటరెడ్డి అనే ఇంట్లోకి వెళ్ళి పెట్టుకుంటున్నాడా? సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లో పెట్టుకుంటున్నాడా? లేకపోతే మంత్రులు సొంతంగా డబ్బులు పెట్టి హెలికాప్టర్లు తిరుగుతున్నారా? అంటే కాదు, ఇవన్నీ కూడా జనాల డబ్బులే.
ప్రజల సొమ్ము.
వెయ్యి రూపాయలు డీజిల్ పోస్తే వెయ్యే, ఒక్క వెయ్యి రూపాయలు డీజిల్ పోస్తే హైదరాబాద్ నుంచి వెళ్ళి గుట్టకొచ్చి ప్రారంభించి పోతాడు. రెండు వేల రూపాయలు డీజిల్ పోస్తే గుట్ట నుంచి వెళ్ళి హుజూర్ నగర్కి వచ్చి అటెండ్ అయిపోతాడు. దీనికి అక్కడ ఒక నాలుగైదు లక్షలు, ఇక్కడ ఒక నాలుగైదు లక్షలు, పది లక్షలు. ఈ పది లక్షల రూపాయలు పెడితే ఒక మండలం రెండు మండలాలకు ఉచిత బియ్యని సన్న బియ్యం పంపిణీ అవుతుంది.
అక్కడ ఉన్నటువంటి స్కూల్కో పాఠశాలకో రెండు బిల్డింగ్లు మూడు బిల్డింగ్లు అయితే ఒక గదులు క్లాస్ రూమ్లు నిర్మాణం అవుతాయి. అంటే ఈ మంత్రులు పోటీ పడుతున్నట. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ముగ్గురే సీఎం ఒకడే రేవంత్ రెడ్డి ఒకడే పోతాడా, మేం కూడా పోతాం అనేటువంటిది ఆయనకు పోటీగా పోతున్నట్టు మనకు సమాచారం. మొత్తం మీద ఏదేమైనా ఈ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారు, ప్రజల సొమ్మును అప్పనంగా నాకేస్తున్నారు. వాళ్ళకేంది మంచిగా ఉంటుంది, అప్పులు కూడా ఎవరి మీద పడుతుంది?
ప్రజల మీద.
రాష్ట్ర ప్రజల మీద పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర మంత్రులందరూ కూడా ఏదైనా ఇంపార్టెంట్ అయ్యి వెహికల్ పోలేని పరిస్థితుల్లో అత్యవసర పరిస్థితుల్లో హెలికాప్టర్ యూజ్ చేయండి తప్ప మంచికి చెడుకు బాయికాడికి పోయేందుకు ఇంకా దేనికైనా పోయేందుకు ఈ హెలికాప్టర్ వాడి ఆ ఉన్నటువంటి పదవిని ఆ ఉన్నటువంటి స్థాయిని తగ్గించుకునే ప్రయత్నం చేయకండి.